హలో, ఓకే. ఈరోజు కూడా ఆరు బయట చేస్తున్నాను, వెరైటీగా ఉండాలని చెప్పి. ఈరోజు టాపిక్ ఏమిటంటే, ఎప్పుడు కూడా బహుశా మీరు విని ఉండరేమో, ఏంటంటే ఒక వ్యక్తి, భువనేశ్వర్ చెందినటువంటి ఒక వ్యక్తి, యువకుడు, జుబనాశ్వ మిశ్రా అతని పేరు. అతను ఏం చేశాడంటే, ఎవరు చేయని ఒక వినూత్నమైన పని చేయాలి అని చెప్పి భారతదేశం అంతా తిరగటమే కాదు, ఒక్కొక్క వారం ఒక్కొక్క రాష్ట్రంలో, ఒక్కొక్క వారం ఒక్కో రాష్ట్రంలో ఉంటూ ఆ రాష్ట్రంలో కూడా ఒక డిఫరెంట్ పని చేయటం, అంటే జీవించాలి, జీవించడానికి ఒక డిఫరెంట్ పని చేయటం. ఆ విధంగా అనమాట ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఇరవై ఎనిమిది రకాల పనులు చేస్తూ ఇరవై ఎనిమిది వారాలు గడిపాడు ఆయన. విచిత్రంగా లేదు? ఆయన పేరు జుబనశ్వ మిశ్రా. ఆ అనుభవాలన్నింటినీ కలిపి ఏం చేశాడంటే ఈయన ఒక పుస్తకంగా రాశాడు. దాని పేరు కూడా అదే, twenty eight weeks twenty eight states twenty eight jobs అని చెప్పి ఒక పుస్తకం కూడా రాశాడు. అది దేశ విదేశాల్లో చాలా చక్కగా మరి మంచి రివ్యూలు పొందుతూ మంచి ఆదరణ పొందుతూ ఉన్నది. అతను రకరకాల స్టేట్లో, ఒక స్టేట్లో చేసిన పని ఇంకో పని, ఇంకో ఆ పని ఇంకో స్టేట్లో చేయలేదు. అట్లా అట్లా ఇరవై ఎనిమిది వారాలు ఇరవై ఎనిమిది స్టేట్లో గడిపాడు. ఒక స్టేట్లో క్లీనర్గా, ఒక స్టేట్లో టాటూ ఆర్టిస్ట్గా, ఒక స్టేట్లోనేమో గార్డెనర్గా, ఒక స్టేట్లో సర్వర్గా, మెకానిక్గా, అట్లా ఇరవై ఎనిమిది రకాల పనులు. అది చిన్నది పెద్దది అనేది ఏమనుకోలేదు అట్లా ఆయన. అదనమాట. వారణాసి అంటే యూపీలో ఆయన శవాలు కాలుస్తారు కదా వారణాసిలో, ఆ పని కూడా చేశాడు ఒక వారం. చూడండి, అన్ని రకాల పనులు అనమాట. అంటే అన్ని రకాల పనులను కూడా ఆయన అనుభవం చేసుకున్నాడు. ఇది ఇండియా అంతా తిరుగుతూ ఒక్కొక్క వారం ఒక్కొక్క స్టేట్లో ప్రతి జాబ్లోనూ ఏదో ఒక ప్రత్యేకత ఉందని చెప్పి ఆయన రాసుకొచ్చాడు. దాంట్లో చాలా గొప్పతనం ఉంది. ప్రతి ఒక్క స్టేట్లోనూ ప్రతి ఒక్క కల్చర్లో కూడా ఒక గొప్ప యూనిక్నెస్ ఉందని చెప్పేసి ఆయన పుస్తకంలో రాశాడు. అలాగే హిమాచల్ ప్రదేశ్లో ఈయన ఒక జాబ్ చేశాడట. ఏంటంటే మౌంటైన్ మౌంటైన్స్ క్లీనర్గా ఒక జాబ్ చేశాడట. అసలు అట్లాంటి ఒక జాబ్ ఉంటుందని కూడా నాకు అంతకుముందు తెలియదు అన్నాడు. అంటే ఒక ప్రత్యేకమైన పని చేసినట్టుగా అది ఆ రాష్ట్రంలోనే ఉంటుంది, నేను ఎప్పుడు వినలేదు అది అని చెప్పేసి రాసుకుంటూ వచ్చాడు. తర్వాత ఇంకోటి అంటే అఘోరీల్ని కలిశాను, తర్వాత మరి బుద్ధిస్టులను కలిశాను, ఆ మాంగ్స్ని కలిశాను, నక్సల్స్ని కలిశాను, ఇంకా రకరకాల మనుషుల్ని నా ప్రయాణంలో కలిశాను నేను. మరి అస్సాంలో కూడా టీ తోటల్లో శ్రామికుడిగా పనిచేశాను అని చెప్పి ఆయన అనుభవాలన్నీ కూడా రాశాడు. అట్లా ప్రతి ఒక్కొక్క వారం ఒక్కొక్క స్టేట్లో ఉంటూ తన అనుభవాలన్నింటినీ కూడా ఆయన నోట్స్ రాసుకున్నాడు అనమాట.
అట్లా ఆ ప్రత్యేకమైనటువంటి వ్యక్తులు చాలామంది ఫ్రెండ్స్ కూడా ఆయన అయ్యారు, మంచి ఫ్రెండ్స్ కూడా అయ్యారట ఆయన. ఆయన ఒంటరిగా ఉన్నది ఒకే ఒక స్టేట్ ఎక్కడంటే అస్సాంలో అట, డిబ్రూగఢ్లో నేను చాలా ఒంటరిగా ఉండాల్సి వచ్చింది, ఒక్క మనిషి కూడా లేకుండా, ఫ్రెండ్ కానీ ఎవరు కానీ కాలేదు అట్లా అని చెప్పుకుంటూ వచ్చాడు. అలాగే ఇంఫాల్లో కూడా అక్కడ కూడా మంచి స్నేహితులు అయ్యారు నాకు అని చెప్పి ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఇరవై ఎనిమిది వారాలు మరి సాహసోపేతంగా మరి అడ్వెంచరస్ అది నిజం చెప్పాలంటే గడుపుతూ మరి ఆయన అనుభవాలను పొందుపరిచాడు అనమాట. వీటన్నిటిలో అనమాట. మే నెలలో వెళ్ళాడు, డిసెంబర్లో వచ్చాడు అనమాట. ఏడు వారాలు కదా అట్లా అనమాట. ఈ పుస్తకం మంచి రివ్యూలు పొందింది. తర్వాత మీకు ఏమిటంటే ఇన్స్పిరేషన్, ఎందుకని ఇట్లా ఒక్కొక్క వారం ఒక్కొక్క స్టేట్లో అలా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు తిరిగారు కదా, ఏంటి మీకు ఇన్స్పిరేషన్ అంటే, అమెరికాలో ఒక ఆయన పేరు చెప్పాడు, సియాన్ అకీన్ అని చెప్పి. ఆయనట ఇట్లాగే యాభై రెండు వారాలు యాభై రెండు జాబ్లు, అంటే ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క రకమైన జాబ్, ఒక స్టేట్లో చేసిన జాబ్ ఇంకో స్టేట్లో చేయలే, అది చిన్నదైనా పెద్దదైనా, ఆ విధంగా చేసుకుంటూ వచ్చాడు. ఆ పుస్తకం చదివిన తర్వాత నాకు కూడా చేయాలనిపిస్తే ఇట్లా చేశానని చెప్పేసి అన్నాడు అనమాట. ఏదైనప్పటికీ ఇది చాలా కష్ట నష్టాలతో కూడుకున్నదే, చాలా అవమానాలు కష్టాలు మరి చాలా అనుభవించాడు. అదంతా కూడా చదివితే తెలిసింది అనమాట అనమాట. ఇప్పుడు ప్రస్తుతం ఇతను భువనేశ్వర్లో ఒక గేమింగ్ స్టార్టప్ని నడుపుతున్నాడు. దాని పేరు పేపర్ బోట్ అనమాట. ఇది అమెజాన్లో ఉంది ఈ బుక్, కావలసిన వారు మీరు చదవచ్చు. ఎంతసేపు ఒకే రకమైన బుక్స్ కాకుండా ఇట్లా రకరకాలైనటువంటి మంచి మంచి వినూత్నమైన పనులు చేసేటివి వాళ్ళ యొక్క అనుభవాలను చదవటం, ఇదంతా దానివల్ల అనమాట మనకు మంచి జ్ఞానం వస్తుంది, వాళ్ళ యొక్క అనుభవాన్ని తెలుసుకుంటాం. తర్వాత ఇండియా ఒక స్టేట్ తిరగటమే గొప్ప, మళ్ళీ పైగా ఒక వారమే, ఒక వారం ఒక స్టేట్లో ఉంటాం, ఒకే పని చేయటం, ఆ పని మళ్ళీ ఇంకో స్టేట్లో చేయలే. చూడండి, అది ఇలా చదివితే నాకు చాలా విచిత్రంగా అనిపించింది అనమాట ఫస్ట్ టైము. అందుకనే తెలుగు ప్రజలకి ఈ వ్యక్తి గురించి పరిచయం చేయాలి, ఈ జువనాశ్వ మిశ్రా గురించి అని చెప్పి ఈ పుస్తకం గురించి మీకు చెప్పాను అనమాట. ఈ రచయిత, ఈ వ్యక్తి, ఈ adventurous man should be introduced to our Telugu people అని చెప్పి I have delivered this few words for my audience. Okay, have a nice day. Thank you very much. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ పంపించండి. ఇలాగే రకరకాలైనటువంటి విశేషాలు మీకు చెప్తూ ఉంటాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఈ channel. Have a nice day. Thank you.